హైదరాబాద్ రామంతపూర్లోని సత్యనారాయణ స్వామి ఆలయంలో ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి హల్చల్ చేశారు. తాను ఆలయ చైర్మన్ అని, తాను చెప్పినట్లే అందరూ వినాలని అయ్యప్ప స్వాములపై దుర్భాషలాడారు. దీంతో ఆలయ చైర్మన్పై అయ్యప్ప స్వాములు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
స్వామి, నిన్న రాత్రి అయినా మేము స్నానాలు చేస్తుంటే కొద్దిగా వాటర్ పోతుంటే దాన్ని వాటర్ పోవద్దని చెప్పి మమ్మల్ని పరిచయం చేసుకుంటే నీళ్లు పోవద్దు ఏం పోవద్దు ఫుల్ తాగేసి వచ్చి పంబా పంబా తాగేసి వచ్చి మమ్మల్ని పరిచయం చేస్తుంది స్వామి. ఈ స్వామి రోజు వచ్చి రోజు ఇదే ఇబ్బంది పెడుతుండు. ఈ స్వామి ఇంకోసారి ఇక్కడ రానియకుండా చేయండి స్వామి.
స్వామిల బట్టలు కూడా మూట కట్టి బయట పడేస్తుండు స్వామి.
కరెంట్ కట్ చేస్తా అంటున్నారు.
బట్టలు కూడా, చెడ్డీలు, బనీళ్ళు అన్ని మూట కట్టి బయట వేసేస్తాం.
ఆ బట్టలన్నీ తీసేసి లాస్ట్ ఇయర్ అయితే మొత్తం బయట బయటనే పడేసింది స్వామి అన్ని బట్టలన్నీ.
అంత ప్రాబ్లం చేస్తుండ్రు.
చాలా ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది స్వామి అయ్యప్ప.
మీకు మాకు మీకు వాటర్ ఇయ్యను, కరెంట్ కట్ చేస్తా, ఏం చేస్తారు మీరు అంటున్నారు స్వామి చైర్మన్ గారు అని చెప్పి స్వామి.
గుళ్ళకి వెళ్ళి.
చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతారు ప్రతి సంవత్సరం స్వామి. గత కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నారు గురుస్వాములయ్య, నా దగ్గర కనీసం రోజు గురుస్వాములయ్య స్వాములు ఉన్నారు. వాళ్ళ మాటలు వినండి, ఏం జరుగుతుంది ఇక్కడ అనేది మీరు అందరూ వినండి స్వామి. స్వామి చరణం.
స్వామి.